Nellore జిల్లా కోవూరు పట్టణ పరిధిలోని Konammathota new little flower school ప్రాంతంలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు రోడ్లపైకి వర్షపు నీరు నిలబడి విద్యార్థులు, వాహనదారులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యం ఆ నీటిలోనే విద్యార్థులు స్కూల్కు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ నందకిషోర్ మాట్లాడుతూ రోడ్లపై ఉన్న నీటిని త్వరితగతిన రోడ్లపైన నీటిని తొలగించి విద్యార్థులకు, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుతున్నామన్నారు. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేనందువల్ల ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వర్షపు నీరు రోడ్లపై నిలబడి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అధికారులు గమనించి డ్రైనేజీ ఏర్పాటు చేసి నీరు నిలవకుండా చేయాలని మహిళలు కోరుతున్నారు.
రుక్మిణి కళ్యాణ మండపం, బాలాజీ రెవెన్యూ ఆపోజిట్. ఈ లేఅవుట్లో మాకు డ్రైనేజ్ సిస్టమ్ లేదు. పైన కోనమ్మ తోట, కింద Balaji revenue, new little flower school. ఇక్కడ చాలా ఇల్లులు ఉన్నాయి. ఆ డ్రైనేజ్ సిస్టమ్ లేని దానివల్ల పైనుంచి కోనమ్మ తోట నుంచి వచ్చే నీళ్లు మురుగునీరు, అది మంచి నీరు కూడా కాదు, వర్షపు నీరు, మురుగు నీరు. వీటి వల్ల బాగా ఒక వర్షం వస్తుంది, చినుకులు పడుతున్నాయంటే భయం వేసిపోతుంది సార్. అసలు తట్టుకోలేకపోతున్నాం వర్షాలకి. జ్వరాలు పిల్లలకి, మోషన్స్. ఈ స్కూల్లో పిల్లలు పాపం అడుగులు పెట్టలేక బ్యాగులు వేసుకొని పడిపోతారేమోనన్న భయం. పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర సార్. ఇల్లులు కూడా చాలానే ఉన్నాయి సార్, 200 ఇల్లులు దాకా ఉన్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నాము. మొన్న ప్రశాంతమ్మ మేడంకి అర్జీ కూడా ఇచ్చిచ్చాము. ఈ లేఅవుట్లో నుంచి నీళ్లు పోయేదానికి దోవ లేదంటున్నారు సార్. మీరు ఎలాగైనా చేసి ఈ దోవ ఆ పై కాలువలో కలిపేదానికి ఏర్పాటు చేసి డ్రైనేజ్ సిస్టమ్ని మాకు ఏర్పాటు చేసేటట్టుగా చూడాలి సార్. బాగా వర్షం వస్తుందంటే భయపడిపోతున్నాం. నమస్తే సార్.
రెండు రోజుల నుంచి వర్షాలు కురుస్తున్న వల్ల మా స్కూల్కి పిల్లలు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు అంతా కూడా వాటర్తో నిండిపోయింది. సో పిల్లలు ప్లే క్లాస్ నుంచి 10th class వరకు ఇక్కడ 600 మంది పిల్లలు న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చదువుతున్నారు. వీళ్ళందరూ కూడా ఇదే దారిలో రోజు స్కూల్కి రావాలి. సో ఈ స్కూల్కి రావాల్సినప్పుడు ఈ రోడ్లో వస్తున్నప్పుడు వాళ్ళ షూస్ తడిసిపోవటం, వాహనాలు వెళ్ళేటప్పుడు బ్యాగులు తడిచిపోయి, బుక్స్ తడిచిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దయచేసి అధికారులు దీన్ని గుర్తించి ఈ యొక్క సమస్యని తొందరగా, వీలైనంత తొందరగా పరిష్కారం చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే పిల్లలు ఇన్ని ఇబ్బందులు పడి, కష్టాలు పడి రావటం చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మీరందరూ కూడా ఇది గుర్తించి త్వరలోనే దీనికి పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాము.
నేను 9వ తరగతి new little flowers English medium high స్కూల్లో చదువుతున్నాను. మేము రోజు ఇదే దారికి స్కూల్ నుంచి వస్తున్నాము. కొన్ని రోజులు వర్షాలు పడుతుంది కారణంగా మాకు ఈ దారిలో నీళ్ళు ఆగిపోయి ఉన్నాయి. ఆ నీళ్ళ వల్ల మా షూస్, బుక్స్ అన్ని తడిచిపోతున్నాయి. దారిని పోయే వాహనాల వల్ల మా బుక్స్ కూడా తడిచిపోతున్నాయి. అధికారులు దీన్ని స్పందించి, మా స్కూల్లో ప్లే క్లాస్ నుంచి 10th class దాకా చదివే పిల్లలు ఉన్నారు. అధికారులు దీన్ని స్పందించి మా స్కూల్కి మాకు ప్రయోజనాన్ని కలిగిస్తారని కోరుతున్నాము.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, MBA management స్టడీస్కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్, హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.